చూస్తే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
ముఖ్యంగా ఓర్వకల్లు తాలూకా ఇండస్ట్రియల్ క్లస్టర్ ఏదైతే ఉందో అది హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా సుమారు 4742 ఎకరాలు ఈ యొక్క ప్రాజెక్టు కోసం కేటాయించడం జరుగుతుంది ఫేజ్ 1 ద్వారా. ఆ ఫేజ్ 1లో సుమారు 2621 ఎకరాలు ఈ ఓర్వకల్ నోడ్లో ఈరోజు ఫేజ్ 1 ద్వారా అప్రూవ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనం చూసుకుంటే ఈ 2621 ఎకరాలు ఓర్వకల్లో ఫేజ్ 1 తాలూకా నోడల్ పాయింట్లో ఏదైతే ఉన్నాయో ఇక్కడ రావాల్సినటువంటి ఇండస్ట్రీస్ తాలూకా జాబితా food and beverages, textiles, non metallic mineral products, pharmaceuticals, rubber and plastic products, machinery and equipment, basic metals, chemicals and chemical products, fabricated metal products, wearing apparel, electrical equipments, ఇలా వివిధ రకాలైనటువంటి ఇండస్ట్రీస్కి ఈ యొక్క ఇండస్ట్రియల్ ఏరియా ఏదైతే ఈ నోడ్ ద్వారా మనం కేటాయించబోతున్నామో ఈ అన్ని ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా అక్కడ పెట్టుకోవడానికి సౌకర్యాలు మనం క్రియేట్ చేయబోతున్నాం. దీనికి సంబంధించి National Industrial Corridor Development and Implementation Trust ద్వారా సుమారు 2786 కోట్ల రూపాయలు దీనికి కేటాయించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం క్రియేట్ చేస్తున్నాం. ఏదైతే ఆ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ యొక్క నోడ్లో మనం క్రియేట్ చేస్తున్నామో దానికి సంబంధించి 12,000 కోట్ల వరకు కూడా ఇన్వెస్ట్మెంట్స్ ఈ యొక్క నోడ్లో వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ నోడ్ని సుమారు 45,000 ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా ఈ యొక్క నోడ్ ద్వారా అవుతుంది. సుమారు ఈ యొక్క ఓర్వకల్ తాలూకా నోడ్ను మనం చూసుకుంటే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఓర్వకల్ నోడ్ చాలా ఆ ప్రాంతానికి మనకు తెలిసినదే, రాయలసీమ లాంటి వెనుకబడినటువంటి ప్రాంతంలో జాబ్ క్రియేషన్ ఎంత ముఖ్యమైనటువంటిదో, ఎకనామిక్ యాక్టివిటీ పెంపొందించాల్సినటువంటి అవసరం ఎంత ఉందో మనం అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అందుకనే ప్రత్యేకంగా ఈ యొక్క ఓర్వకల్లు నోడ్ను కూడా సెలెక్ట్ చేసి మరి ఇక్కడ అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర సహకారంతో దీనికి కూడా శ్రీకారం చుట్టడం జరుగుతుంది. మరొక నోడ్ మనకి కొప్పర్తిలో ఏర్పాటు చేస్తున్నాం, కడప జిల్లాలో. కొప్పర్తి విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో వస్తుంది. ఈ యొక్క నోడ్ కోసం సుమారు 2595 ఎకరాలు దీనికి కూడా కేటాయించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఇక్కడ NICDIT ద్వారా సుమారు 2137 కోట్ల రూపాయలు ఈ యొక్క కొప్పర్తి నోడ్లో ప్రభుత్వం ఖర్చు పెట్టి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చేయడం జరుగుతుంది. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా ఇక్కడ రావాల్సినటువంటి ఇండస్ట్రీస్ ఏదైతే మన కొప్పర్తి నోడ్ ఉందో అక్కడ Renewable energy, engineering, chemical, metallic and non metallic, textile and auto components, ఈ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ మీద దృష్టి పెట్టి ఇక్కడ ఈ 2,137 కోట్ల రూపాయలు అక్కడ కావాల్సినటువంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ నోడ్ డెవలప్మెంట్ కోసం మనం పెడితే సుమారు 8,860 కోట్ల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ వచ్చేటటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. అలాగే సుమారు 54,500 వరకు కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఈ యొక్క నోడ్ ద్వారా ఇక్కడ క్రియేట్ అవుతుంది. మనం చూసుకుంటే ఎప్పటి నుంచో ఈ కడప జిల్లా కానీ, కర్నూలు జిల్లా కానీ, రాయలసీమ జిల్లాలో గతంలో ఎన్నో సందర్భాల్లో దీని గురించి చర్చించుకున్నాం. అక్కడ చాలా పొటెన్షియల్ ఉంది. బెంగళూరు సమీపంలో ఉంటుంది, చెన్నై సమీపంలో ఉంటుంది, మరొక పక్కన హైదరాబాద్లో సమీపంలో ఉంటుంది. కానీ గతంలో పెద్ద ఎత్తున అక్కడ కార్యక్రమాలు చేయలేకపోవడం వల్ల ఆశించినటువంటి స్థాయిలో అభివృద్ధి జరగలేకపోయింది. కానీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా కలిసికట్టుగా ఎక్కువ నిర్ణయం తీసుకొని ఈ రెండు నోడ్స్ను కూడా సెలెక్ట్ చేసుకొని మంచి నిర్ణయంతో ఈరోజు క్యాబినెట్లో కూడా అప్రూవల్ తీసుకున్నాం. ఇది ఎలా సాధ్యమైందంటే డబుల్ ఇంజిన్ గ్రోత్ తాలూకా ఇది ఒక రిజల్ట్ అనేది కూడా మనం చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మరొక పక్కన నరేంద్ర మోదీ గారిని, మరి పవన్ కళ్యాణ్ గారిని, వీళ్ళు ముగ్గురు తాలూకా నాయకత్వాన్ని ఏ రకంగా ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించారో మనం అందరం కూడా చూసాం. అది గెలుపుకి కారణమైనటువంటి ఒక కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత 5 సంవత్సరాలుగా అనేక రంగాల్లో వెనుకబడిపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి గాడిలో పెట్టాలనంటే ఈ ముగ్గురు తాలూకా నాయకత్వం రాష్ట్రానికి అవసరమనే ఆలోచనతో ఆ రోజు మంచి మెజారిటీతో గెలిపించారు. ఆ యొక్క మెజారిటీకి అనుగుణంగా ఈరోజు తిరిగి ప్రజలకి సేవ చేసేటటువంటి కార్యక్రమాల్లో ఎక్కడ ఎటువంటి వెనకడుగు వేయకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంపూర్ణమైనటువంటి మద్దతు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా లభిస్తుంది. మరి డబుల్ ఇంజిన్ తాలూకా గ్రోత్ ఏ రకంగా ఉందనేది ఈరోజు ఈ ప్రత్యేకంగా ఇండస్ట్రియల్ కారిడార్స్ లెక్క ఈ యొక్క నోట్స్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే మరొక నిర్ణయం మనం తీసుకున్నటువంటిది పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి 12,000 కోట్ల రూపాయలు కూడా ఈరోజు అప్రూవల్ చేసుకొని అది కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. సో ఈ రెండు కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా ముఖ్యమైనటువంటివి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలన్న ఆలోచనతో ఎంతో కృషి చేసి 2014 నుంచి 19 వరకు ప్రాజెక్ట్ని సుమారు 74% వరకు పూర్తి చేస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల ఈరోజు ప్రాజెక్టు కూడా పూర్తిగా వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ దాని తాలూకా ప్రత్యేకత తెలుసుకొని మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని అది ఒక కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టు కాబట్టి దాని మీద కూడా సానుకూలంగా స్పందించి ఇమీడియట్గా దానికి కూడా ఈరోజు క్యాబినెట్ ద్వారా అప్రూవల్ చేసి 12,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరుగుతుంది. వీలైనంత త్వరగా చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆలోచన ఏంటంటే నవంబర్ కల్లా మనం పనులు అక్కడ స్టార్ట్ చేయాలి, తిరిగి స్టార్ట్ చేయాలి. సీజన్ మనకి మళ్ళీ వర్షాకాలం వచ్చే ముందే చాలా వరకు కూడా అక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ మనం స్టార్ట్ చేసి ప్రోగ్రెస్ని మనం ముందుకు నడిపించాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క ప్రాజెక్టు మీద కూడా మళ్ళీ తిరిగి దృష్టి పెట్టడం వల్లే ఇవన్నీ కూడా సాధ్యమయ్యాయని కూడా ఈరోజు గర్వంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రాష్ట్ర ప్రజలకి కేంద్ర ప్రభుత్వం తరపున ఏవేవైతే పెండింగ్ ఉన్నటువంటి అంశాలు ఉన్నాయో ఇంత సహకారం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇంకా మిగిలినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సరైన విధంగా వాళ్ళకి రిప్రజెంట్ చేసి ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరించేటటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తరపున మరి మేము కూడా తీసుకొని దాన్ని ముందుకు నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వానికి మరి ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు, ఆవిడ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఆంధ్రప్రదేశ్ పట్ల పెట్టి ఏవైనా సమస్యలు వస్తే మరి ఆ రాష్ట్రానికి ఈరోజు అభివృద్ధి చాలా అవసరం, రాష్ట్రానికి సహకారం చాలా అవసరం అనే ఆలోచనతో ఆవిడ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈరోజు ఈ క్యాబినెట్ ద్వారా పాస్ చేసినందుకు నా తరపున తెలియజేసుకుంటున్నాను.
సార్, ఈ పోలవరం ప్రాజెక్ట్కి సంబంధించి అది పెరిగిన అంచనా వ్యయమా? అది దానికి
గతంలో కూడా చెప్పాం, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు 2 సార్లు కూడా మన జలశక్తి మినిస్టర్ గారు కలిసినప్పుడు ఏ ప్రపోజల్స్ అయితే పెరిగినటువంటి దీని ప్రకారం పెట్టారో అదే ప్రపోజల్స్ని ఈరోజు యాక్సెప్ట్ చేసి క్యాబినెట్లో పాస్ చేయడం జరిగింది.
అవి ఇప్పుడు ఎన్ని రోజులు, ఎంత టైం పట్టొచ్చు అంటారు ఫండ్స్ అలొకేట్?
అంటే ప్రొసీజర్లో అయితే మనం ఏదైతే తొందరగా జరగాలని అనుకున్నామో ఆ స్పీడ్ మీద ఈరోజు క్యాబినెట్లో కూడా పాస్ అయింది. కాబట్టి మనం అనుకున్నటువంటి స్పీడ్లోనే నవంబర్లో పనులు గ్రౌండ్ చేయాలని ఏదైతే అనుకుంటున్నామో ఆ టైం కల్లా ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అంతా లైనప్ అవుతుంది. మిగిలింది మనం ఎక్విప్మెంట్ అక్కడ తెచ్చుకోవడం, ఆ ప్రాసెస్ని స్టార్ట్ చేయడం. మనం మెయిన్గా నవంబర్ కల్లా అక్కడ గ్రౌండ్లో పని స్టార్ట్ చేయాల్సిందిగా మనం టార్గెట్ చేసుకొని ముందుకెళ్తున్నాం. ఆ టైం లైన్ చూసుకుంటే ఈ టైం లైన్ సరైన విధంగా మనకి సరిపోతుంది.
Includes new diaphragm wall damage.
Yes, new diaphragm.
So you're going ahead with a new diaphragm or
ప్రాజెక్టును పాత వాళ్ళకి కేటాయించి.
New diaphragm, it is the expert suggestion only.
repair?
Based on the expert suggestion, we are going with the new diaphragm.
And the Will also increase the.
No, that's part of the approval that has been given. Yeah.
So this funding from the multi-agency, this 12,000, now the approval come, now the agencies will have to release, right?
No, that will be decided in the due course, but whatever the approval has to be given, that has been done.
That's it's for the 15,000 or the 12?
Yeah. 12,000, 12,000. 15,000 was the capital this thing.
Budget. Yeah.
Yeah, that's a separate this.
మొత్తానికి అమరావతిలో బడ్జెట్లో 15,000 కోట్లు సాయం అన్నారు. ఇప్పుడు పోలవరం ఏపీ ఏదైతే పోతుందో 12,000, ఆంధ్రప్రదేశ్ రెండు సంబంధించిన కీలక ప్రాజెక్టులు కూడా కేంద్రం ఇతోధికంగా సాయం చేస్తున్నట్లుగానే భావించవచ్చు.
Yes. Yes. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే నరేంద్ర మోదీ గారు కానీ గత 5 సంవత్సరాలు అనుకోవచ్చు, ఎన్నికల ముందు కూడా అనుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి రాజధాని నిర్మించడం, అలాగే పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయడం అత్యంత అవసరమైనటువంటి ప్రాజెక్టులుగా వాళ్ళు కూడా పలు సందర్భాల్లో దాని గురించి మాట్లాడారు, మద్దతు కూడా తెలియజేశారు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ రెండు ప్రాజెక్టులకి వ్యతిరేకంగా ఎక్కడ ఏమీ చేయలేదు, రెండు ప్రాజెక్టులని సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. ఆ విధంగానే ఆ నమ్మకం మళ్ళీ ప్రజల్లో వచ్చింది కాబట్టే ఈ కూటమిని కూడా ఈరోజు ఆశీర్వదించారు. అది గుర్తించి వీలైనంత త్వరగా ఈ యొక్క ప్రాజెక్టుని పూర్తి చేయాలన్న ఆలోచనతో మొన్న బడ్జెట్లో కూడా దీని గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. అయితే ప్రస్తావించడం ఒక ఎత్తు అయితే దాని మీద ఇమీడియట్గా కార్యాచరణ కూడా మొదలు పెట్టడం అనేది మనం గుర్తించాల్సినటువంటి విషయం. ఇంత తొందరగా క్యాబినెట్లో పాస్ చేస్తారని ఎవరు కూడా అనుకోలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన ఫాలోఅప్ చేయడం, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా అటువంటి సహకారం రాష్ట్రానికి అందించాలి అనే ఆలోచన ఉండడం వల్ల ఇమీడియట్గా ఇవన్నీ కూడా కార్యరూపణ దాల్చుతున్నాయి.
మీ కూటమిని అంటే మీరు అట్రాక్ట్ చేస్తున్నారేమో కానీ ఇతర పార్టీల నుంచి మీ కూటమిలోకి వస్తున్నారంటే కొంతమంది వలసలు రాజీనామాలు చేస్తారు.
రాష్ట్రంలో వలసలు
మరి ఇంత అభివృద్ధి జరుగుతుంటే మరి అందరూ కూడా అభిమానిస్తున్నారు, అందరికీ కూడా అభివృద్ధి వైపు ఉండాలనే ఆలోచన ఉంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే స్పష్టంగా తెలియజేస్తున్నారు. అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఆ భాగస్వాములు అవ్వడానికి ఎవరైనా ముందుకు వస్తే ఖచ్చితంగా కలిసికట్టుగా ముందుకు నడిపిస్తాం. కానీ ఇందులో వేరే రాజకీయం ఏమీ కూడా లేదు. అందరికీ మేము చెప్పేది ఏంటంటే ఎవరైనా వస్తే ఈ పార్టీ నుంచి వస్తే రిజైన్ చేసి మళ్ళీ పార్టీలో కలిస్తే ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుని వెళ్తాం.
రాజ్యసభలో మీ ప్రాతినిధ్యం లేదు కాబట్టి ఇప్పుడు బలం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే అటువంటి ఆపరేషన్ మీ వైపు నుంచా లేదా వాళ్ళే వాలంటీర్గా వస్తున్నారు?
అలా ఏం లేదు. ఇప్పుడు మనకుండే స్ట్రెంత్కి ఎప్పటికైనా సరే ఖచ్చితంగా సీట్లనే వస్తూనే ఉంటాయి. కానీ ఇప్పుడు అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలని ముందుగానే వస్తే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు, ఖచ్చితంగా ఎవరు సహకారం అందించాలనుకున్నా సరే వాళ్ళందరినీ కూడా కలిసికట్టుగా ముందుకు నడిపిస్తాం, మంచి నాయకత్వం ఎక్కడున్నా సరే గుర్తిస్తాం అన్నది మా తాలూకు పాలసీ.
అలా వచ్చే వారి పట్ల ఎవరి మీదైనా అబ్జెక్షన్స్, కొందరికే పరిమితం చేయడం అట్లా ఏమైనా?
అయ్యేలే, ఇంకా ఏం జరుగుతుందో ఎవరికి తెలియని దాని మీదే అన్నీ స్పష్టంగా చెప్పాలనంటే ఇప్పుడు కొద్దిగా ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే అప్పుడు దాని గురించి మాట్లాడదాం.
So implementing agency ఇప్పుడు ఉన్న ఏజెన్సీ వాళ్ళనే కంటిన్యూ చేస్తారా?
యా వాళ్ళని కంటిన్యూ చేస్తాం.
పాత వాళ్ళు
టోటల్ ప్రాజెక్ట్ అంతా వాళ్ళే కంటిన్యూ చేస్తారా ఏదైనా?
వాళ్ళే మార్పు.
యా ఏం చేంజెస్ ఏం లేవు, everything will go smoothly. Yeah
15,000 కోట్లు సార్ బడ్జెట్లో కేటాయించిన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం.
ఏది ఏది ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్
అమరావతి.
అమరావతి.
అమరావతి కోసం 15,000 కోట్లు, అది కూడా ప్రాసెస్లో ఉంది. How it will be given will be decided.
మీ మినిస్ట్రీకి సంబంధించి క్యాబినెట్ ఏమి?
మా మినిస్ట్రీకి సంబంధించి
సార్, అమరావతికి ఇచ్చేది గ్రాంటా రుణమా? 15,000 కోట్లు.
అవన్నీ డిసైడ్ చేస్తారు కదా, అంతే మ్యాటర్ అయితే ఇది. ఓకే,
ఓకే.
మనకి మెయిన్గా ఏంటంటే ఈ క్లస్టర్స్ చాలా ఇంపార్టెంట్గా తీసుకొని సుమారు.